పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి గ్రామంలో చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ అడిగొప్పల శాఖ కింద పల్లె ప్రసాద్ షాపు ముందు నిత్యావసర వస్తువులు అధిక ధరలతో ఇబ్బంది పడుతున్న ప్రజానికానికి మంచి అవకాశం కల్పించారు. గుంటూరు జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం సిఎస్డిటి మురళి, డిటి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కేజీ కందిపప్పు నూట అరవై రూపాయల చొప్పున బియ్యం నలభై తొమ్మిది రూపాయలకు తక్కువ ధరలకు ఇచ్చారు. దుర్గి మండలంలో ఉన్న ప్రజలు ఈ సాదా అవకాశాన్ని వినియోగించుకోగలరని దాల్ మిల్ రైస్ మిల్ యాజమాన్యంతో కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో కపలవాయి ప్రసాదరాజు ప్రసాదరావు, స్వామి శ్రీనివాసరావు మరియు వేముల యోగేశ్వరరావు, గాలి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు, సివిల్ సప్లై మినిస్టర్ గారు, అలాగే మన పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు పెరుగుతున్న ధరలకు సామాన్యులకు అందుబాటులో రావాలని కోరుకుంటూ కందిపప్పు నూట ఎనభై రూపాయలు మార్కెట్లో బహిరంగ మార్కెట్లో ఉండగా మేము కందిపప్పు దాల్ మిల్ అసోసియేషన్ అందరూ కలిసి వన్ సిక్స్టీ రూపీస్కి కార్డు హోల్డర్కి ఒక కిలో చొప్పున అందజేస్తున్నాము ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో. అలాగే రైసు బియ్యం మార్కెట్లో యాభై ఐదు రూపాయలు ఉండగా నలభై తొమ్మిది రూపాయలకి నలభై ఐదు రూపాయలకి అందుబాటు చేస్తున్నాము. ఈ సద్వినియోగాన్ని అందరూ వినియోగదారులందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచుకుంటున్నాము. రామాలయంలో ఇది ప్రతిరోజు నిత్యం ఉంటుంది, కంటిన్యూ ఉంటుంది డిసెంబర్ వరకు. ఇది తెలియజేయబడుతుంది అందరూ.
ఇంకా ఇక్కడ కందులకు సంబంధించిన పంట ఉత్పత్తి తగ్గడం వల్ల బహిరంగ మార్కెట్లో కంది కందిపప్పు రేటు బాగా ఎక్కువ ఉంది. దానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని ప్రజలకు సరసమైన ధరలో, అందుబాటు ధరలో ఉంచాలనే ఉద్దేశంతో ప్రజెంట్ నూట అరవై రూపాయలకు వస్తుంది. ఇంకా ఉండే కొంది ఒకవేళ మనకు దిగుమతి పెరిగినా కానీ ఇంకా నూట అరవైని ఇంకా తగ్గించే ఉద్దేశం చూసుకొని ప్రజెంట్ అయితే నూట అరవై రూపాయలు ప్రతి మనిషికి రోజుకు ఒక కేజీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈ ప్రాసెస్లో ఈ మాచర్ల మండలం ప్రజలందరూ ఇక్కడ ప్రజెంట్ ఒక కౌంటర్ పెట్టాము. ప్రజల నుంచి వచ్చే స్పందన ఎక్కువ కూడా ఉంటే ఇంకా రెండు మూడు చోట్ల ప్లేస్లలో చూసి ప్రజలకు అందరికీ క్వాలిటీ రేషన్ మన రైస్ అంటే దాల్ మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళు సాటెక్స్ దాల్
అంటే ఇప్పుడు సార్ దీనికి ఏదైనా ఆధార్ కార్డు ఇట్టంటే ఏమైనా తెచ్చుకోవడం
రైస్ కూడా
ఏం అవసరం
అట్లాంటి
ఆహా, ఆధార్ కార్డు ఏం
లేదు,
ఏమి ఉండదు.
అవసరం లేదు, జస్ట్ రేషన్ కార్డు సరిపోద్ది.
రేషన్ కార్డు సరిపోతుంది.
అది రేషన్ కార్డు ఇచ్చినా కానీ మనము ఎంట్రీ చేసుకుంటాం, అది మ్యాండేటరీ కాదు.
లేకపోయినా ఇస్తానే.
మీరు ఎవరు దాన్ని ఏమో అయితే మళ్ళీ మీరు ఇది తీసుకొని మళ్ళీ అమ్ముకోకూడదు, ఇంట్లో కన్జంప్షన్కే యూజ్ చేసుకోవాలి. మెయిన్ అదే దీని ఉద్దేశం. ఇచ్చినా కానీ మనము ఎంట్రీ చేసుకుంటాం, అది మ్యాండేటరీ కాదు.
ఎంట్రీ.
మీరు ఎవరు దాన్ని ఏమో అయితే మళ్ళీ మీరు ఇది తీసుకొని మళ్ళీ అమ్ముకోకూడదు, ఇంట్లో కన్జంప్షన్కే యూజ్ చేసుకోవాలి. మెయిన్ అదే దీని ఉద్దేశం.
White or pink any
ఇప్పుడు వైట్ పింక్ ఏం లేదు, అందరికి వైట్ రేషన్ కార్డు, అందరికి వైట్ పింక్ లేవు. ప్రజెంట్ రేషన్ కార్డులు ఉండేది ఒకటే రేషన్ కార్డు, ఇంకోటి అంత్యోదయ యోజన, బీపీఎల్ రెండు ఉన్నాయి.
సార్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు అందుబాటులో?
ఉదయం
ఉదయం పది గంటల నుంచి ఈవినింగ్ ఆరు.
మీరు ఒకవేళ ఇంకా ఎక్కువ ఉందంటే ఇంకో కౌంటర్ పెంచడం కానీ, లేకపోతే ఉదయం ఎనిమిది గంటల నుంచి పెట్టడం కానీ చూద్దాం, ప్రజల నుంచి వచ్చే స్పందనను బట్టి.
ఇంకో కౌంటర్ పెంచుతాం.
ఉన్నప్పటికీ మార్కెట్లో నూట అరవైకే ప్రతి కార్డు హోల్డర్కి రోజు కేజీ చొప్పున ఇవ్వబడుతుందని అందరికీ గ్రామంలో తెలియజేయవలసింది.
ఆర్డర్లు పెట్టు, ఆర్డర్లు పెట్టు.
కాటా.
సార్ ఇటు కూడా రైస్
డబ్బులు డబ్బులు
కవర్ చేయనా?
బియ్యం నలభై తొమ్మిది రూపాయలు,
అమ్మ.
కాటా రెండు ఉండాలా?
మల్లికార్జున గ్రౌండ్ పడుతుంది.
అది కాటేసి ఇది ఐదు ఇది వేస్తాగా.
ఆయన పిలు అన్న బాబాయ్
అరే మార్కొండేలు ఇట్రమ్మను. డబ్బులు డబ్బులు చోట తీసుకోవాలా? డబ్బులు నూట అరవై
అరవై నూట
ఇద్దరే తీసుకోవాలి.
సెకండ్లు అయిపోవాలి, సెకండ్లు అయిపోతే కానీ తీసిన. అయిపోయింది.